Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు ఇండిపెండెంట్ హౌస్లో సేల్కి వచ్చిందండి. పదమూడు వందల యాభై SFT WEST ఫేసింగ్లో. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇది WEST FACING two BHK అండి. ఫాల్ సీలింగ్స్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు గాజుల రామారంలో వస్తుందండి. గాజుల రామారంలో west facing one fifty square యార్డ్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకు ఫైవ్ ఇయర్స్ బిలో అండి ప్రాపర్టీ. ఇది five years below property, two B H K flat అండి. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్లో వస్తుందండి. మనకు ఇది బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూంలో ఇది. దీని ప్రైస్ వచ్చేసి one C R forty lakhs, negotiable అయితే ఉంటుందండి. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది మనకు కూకట్పల్లికి ఎయిట్ కిలోమీటర్ వస్తుందండి ఇక్కడికి వెళ్ళి. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా, ఇదంతా dining area. Cupboards wood work అయితే లేదండి. ఇక్కడ మనకు master bedroom left side, master bedroom bedroom నుంచి ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇది కిచెను, పూజ గది ఇచ్చారు. చాలా బాగుందండి. Five years below one fifty square yards. ఇది మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఇండిపెండెంట్ హౌస్ పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేశారు. Two B H K west facing. ఇది మనకు మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో మనకు బాల్కనీ ఇచ్చారు ఇక్కడ. ఇది మొత్తం సెట్ బ్యాక్ వదిలేసి కట్టారండి. ఫాల్ సీలింగ్స్, లైటింగ్స్ మొత్తం కంప్లీట్ ఉంది. మనకు సెట్ బ్యాక్ వదిలి కట్టారు. ఇది కొనుక్కున్న వాళ్ళు కబోర్డ్స్ వేపించుకుంటే సరిపోతుందండి. ఇది మనకు మున్సిపల్ పర్మిషను. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. One C R forty lakhs negotiable అండి. Thank you అండి. Thank you for watching. Thank you all.